కార్యక్రమాల్లో మీకు మంచి విషయాలు తెలియపరుస్తున్నాము. అందరూ కూడా చక్కగా పాటించవలసిందిగా మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మనము అనేక కార్యక్రమాలు నిర్వర్తిస్తుంటాము. ఆధ్యాత్మిక కార్యక్రమాలు అయితేమి, తరువాత మన ఉద్యోగపరంగా అయితేమి, వ్యవసాయ పరంగా అయితేమి, గృహపరంగా అయితేమి, దైవ కార్యక్రమాలు మనం దైవ కార్యక్రమంతో కూడా ప్రతి కార్యక్రమాలు నిర్వర్తిస్తుంటాము. ఈ కార్యక్రమంలో భాగంగా మనము ప్రప్రథమంగా దైవ పూజ స్థానము, దైవ పూజతో ప్రారంభం చేస్తుంటాము. దైవానుగ్రహం లేనిది మానవ యొక్క శక్తి శక్తి యొక్క శక్తి యొక్క భారం తగ కుదరదు. అందుకు కాబట్టి అందరికీ కూడా దైవశక్తి ఉండాలి. ఈ దైవశక్తిలో భాగంగా మనము దైవజ్ఞానంతో చేస్తుంటాము. మనం ప్రథమ పూజ పార్వతీ పరమేశ్వరులకు వరం వలన ఈ యొక్క విఘ్నేశ్వరుడికి ప్రథమ పూజ చేస్తుంటాము. పూజలో భాగంగా ఏదైనా సరే పూజ చేసే సమయం లేదంటే మనం భగవంతుడిని మనసులో అయినా స్మరిస్తుంటాము. ఎవరిని? గణనాథుని. అంటే మన కార్యక్రమాన్నిటికీ ఎలాంటి కార్యక్రమాలు స్తంభించకుండా, అంతరాయం జరగకుండా నిర్విఘ్నంగా జరగడానికి గణపతిని స్మరిస్తుంటాము. అయ్యా ఓం గణాధ్యక్షాయ నమః అంటాము, సుముఖాయ నమః అంటాము, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజానాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం మూషికవాహనాయ నమః, ఓం మోదకహస్తాయ నమః, ఓం చామరకర్ణాయ నమః, ఓం విళంబిసూత్రాయ నమః, ఓం వామనరూపాయ నమః, ఓం ఈశ్వరపుత్రాయ నమః, ఓం బ్రహ్మనిష్టాయ నమః, ఓం శ్రీమన్ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. స్వామివారికి షోడశోపచార పూజలు చేస్తుంటాము. ఆ షోడశోపచార పూజల్లో భగవంతునికి పదహారు రూపాలతోటి ఒక్కొక్క రూపంలో గణనాథుని మనం పూజ చేస్తుంటాము. శక్తి గణపతి, నాట్య గణపతి, విద్యా గణపతి, ఇట్లా రకరకాలుగా స్వామివారిని మనం పదహారు రకాలుగా స్మరించుకుంటూ స్వామివారిని నూట ఎనిమిది నామాలతో మనం పూజ చేస్తుంటాము. ఓం వినాయకాయ నమః అంటాము, విద్యారాజాయ నమః అంటాము. మన కార్యక్రమాలు కూడా విఘ్నం జరగకుండా ఉంటుంటాము. ఒక ఒక ఉద్యోగస్తులే కాదు, ఒక విద్యార్థులే కాదు, తర్వాత ఎవరైనా సరే విద్యానాథులను తలుచుకుంటాము. అభాలకు కానీ శుభాలకు కానీ ఆ గణపతిని స్మరించామంటే మనకు చాలా శక్తి వస్తుంది. మన కార్యక్రమాలు కూడా నిరాటంకంగా జరుగుతుంటాయి. ఏ కార్యక్రమం చేసినా కూడా మనకు వ్యతిరేకత లేకుండా గణనాథుని స్వామి వారి యొక్క అనుగ్రహంతో అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. విద్యా సమయంలో కానీ, వివాహ సమయాల్లో కానీ, ఉద్యోగపరంగా కానీ ఏ కార్యక్రమం నిర్వహించినా కూడా మనం గణనాథుని విఘ్నేశ్వరుని స్మరిస్తూ మన కార్యక్రమాలు చేస్తుంటాము. వినాయక పూజతో ప్రారంభమయ్యి స్వామివారికి అమ్మవారి పూజలు, తర్వాత ఇంకా మనం అమ్మవారిని కూడా స్మరిస్తుంటాము. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమస్తుతే. సకల శుభాలు తల్లి, మాకు కూడా శుభాలు అమ్మ, అశుభాలు యొద్దు అని అమ్మవారిని మనస్ఫూర్తిగా ఓం శ్రీమాత్రే నమః అంటూ అమ్మవారిని మనం ధ్యానం చేస్తుంటాము. తల్లి శక్తి స్వరూపిణి, మాకు అనేక శక్తులు అమ్మ, దైవశక్తులి, ధైర్యశక్తులి, అన్ని శక్తులు కూడా మాకు చేసాయి. మమ్మల్ని మా కుటుంబాన్ని అందరినీ కూడా చల్లగా కాపాడమ్మా. ఓం సర్వే జన సుఖినో భవంతు అంటుంటాము. సర్వ జనులు కూడా చల్లగా కాపాడమని మనం అమ్మవారిని అందరి తరపున కూడా మనం మనస్ఫూర్తిగా కోరుతుంటాము. ఇలాంటి శక్తి కూడా ఉంది. ఇలాంటి కూడా పద్మ పురాణాల్లో కూడా, తర్వాత దేవీ భాగవతంలో కూడా అమ్మవారి వర్ణన ఉంటుంది. ఈ లక్ష్మీ గణపతి, మనం లక్ష్మి అంటే అమ్మవారి రూపం ఉంది. మనకు ధనం కావాలన్నా కూడా ఈ లక్ష్మీ గణపతిని మనం స్మరించాలి. విద్యా గణపతి, విద్యార్థులు కూడా మనం ఏం చేసుకోవాలి? ఈ విద్యా గణపతి స్మరిస్తే కానీ మనకు అన్ని విధాలు కూడా మనకు అనుకూలత వస్తుంది. ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా గణపతి స్వామి వారి యొక్క అనుగ్రహం మనకు సంపూర్ణంగా ఉండాలి. ఇలాంటి కార్యక్రమాల్లో కూడా మనము గణనాథుని మనసూరా స్మరిస్తూ, తర్వాత అమ్మవారి యొక్క పార్వతీ పరమేశ్వరుడు కూడా పితృదేవతలు కూడా స్మరిస్తూ, ఆదర్శ దంపతులుగా మనకు పితృదేవతలు జన్మనిచ్చిన తల్లిదండ్రులు వారిని కూడా స్మరిస్తూ, వారి యొక్క ఆశీస్సులు కూడా తీసుకుంటూ, దైవ దీవెన, పెద్దల దీవెన, గురుదీవెన, గురువులు కూడా స్మరించుకుంటూ ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః ఓం గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సకల దేవతలకు అధిపతి గురుదేవుడు. తర్వాత ఒకవేళ గురుస్మరణ అని అన్నాము, హరిస్మరణ అన్నాము. హరిస్మరణ అంటే విష్ణు స్మరణ, విష్ణువు పోషించేవాడు. ఆ రకంగా ఈయన యొక్క విష్ణు యొక్క అనుమతితో అనేక రకాలుగా ప్రతి జీవిని కూడా సమస్త జీవరాశులు కూడా పోషించేవాడు విష్ణుదేవుడు. ఈయన కూడా స్మరిస్తున్నాము. తర్వాత చతుర్విధాలు కూడా మనకు లభ్యం కావాలంటే చతుర్విధ పురుషార్థాలు, ధర్మార్థ కామ మోక్షములు అంటుంటాము. ధర్మము సంపాదించినా కూడా మనము ధర్మంగా సంపాదించాలి, అధర్మమైన ధనము నిలవదు. కామము, కామము కూడా ధర్మంగా ఉండాలి. ధర్మార్థ కామ మోక్షములు ఇవి కూడా మనకు సక్రమంగా జరగాలి. జరిగినప్పుడే మన జీవితాన్ని కూడా మనకు అన్ని విధాలు కూడా మనకు భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఈ గణనాథుని యొక్క శక్తి తెలుసుకుంటున్నాము. ఈ గణనాథుడు కూడా మనకు ఆశీర్వదిస్తాడు. మన కార్యక్రమాలు కూడా ఆధ్యాత్మిక పరంగా రోజు చేసే నిత్యకృత్య కార్యక్రమాల్లో కూడా గణనాథుని యొక్క అనుగ్రహం ఉంటుంది. వారిని స్మరించుకొని మనం అందరూ కూడా ఆనందదాయకంగా మన మనసును పునీతం చేసుకొని మనము కూడా పుణ్య కార్యక్రమాలందు ఆధ్యాత్మిక కార్యక్రమాలందు సమయాన్ని వెచ్చించి అందరూ కూడా సర్వంగా సుఖంగా ఉండవలసిందిగా సర్వే జన సుఖినో భవంతు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గణనాథుని సకల కార్యక్రమాల నిర్వహణకు వినాయకుని పూజ.
ఉమ్.